హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ద్రాక్ష పళ్ళతో ఇంకా పంచదారతో ఒక మంచి రెసిపీని చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది వన్ వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ద్రాక్ష పళ్ళతో కొత్తగా కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా స్వీట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ అరకిలో వరకు ద్రాక్ష పళ్ళని తీసుకున్నానండి. ఈ ద్రాక్ష పళ్ళు అనమాట ఒక బౌల్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ బౌల్లోకి ద్రాక్ష పళ్ళన్నింటినీ కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఫుల్గా వాటర్ని వేసుకొని నీట్గా వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ విధంగా వడకెట్టేసుకోవాలి. ఇలా వడకెట్టుకొని స్పూన్తో ఈ విధంగా మీరు చేశారంటే జ్యూస్ అనేది చక్కగా వచ్చేస్తుందండి. ఇలా జ్యూస్ వచ్చాక ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ద్రాక్షపళ్ళ జ్యూస్లోకి ఈ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసేయాలి. లంప్స్ లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కప్పున్నర వరకు పంచదారని తీసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారైతే రెండు కప్పుల వరకు కూడా పంచదారని వేసేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు వాటర్ని వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలనైనా సరే వేసుకోవచ్చు, లేదంటే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసేసుకోండి. ఇలా వేసుకొని పాకం అనేది మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. చేతికి కొంచెం రెండు వేలు ప్రెస్ చేస్తూ ఉంటే కొంచెం జిగుటిగా అనిపించాలి. ఇలా అనిపించిన తర్వాత మనకి కరెక్ట్గా పాకం వచ్చేటట్టు అనమాట. అంటే గులాబ్ జామున్ పాకం ఎట్లా వస్తుందో అట్లా అనమాట. అలా వస్తే సరిపోతుంది. సో ఇలా వచ్చిన తర్వాత మన్ ముందుగా మనం ద్రాక్షపళ్ళ జ్యూస్లో కార్న్ఫ్లోర్ని కలిపేసుకున్నాం కదా, అది మరలా ఒకసారి కలుపుకొని ఇలా ఇప్పుడు ఈ షుగర్ సిరప్లోకి యాడ్ చేయాలి. ఇది ఎట్లా యాడ్ చేయాలంటే కొంచెం కొంచెంగా నిదానంగా వేసుకుంటూ గరిటెతో ఈ విధంగా కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చిన్న దారలా వేసుకొని ఇలా కలుపుతూ ఉంటే ఇది ఎక్కడా కూడా లంప్స్ లేకుండా చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. వెంటనే ఒక్క నిమిషం అని ఆలోచించకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇట్లా కలుపుతూ ఉంటే ఇలా దగ్గర పడుతుందన్నమాట. ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ని నేను యాడ్ చేశానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితేనే వేసుకోవచ్చు. కొంచెం కలర్ కోసం మాత్రమే ఈ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తామన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి మధ్యలో. దీనికి ఎక్కువ నెయ్యి అయితే అవసరం లేదండి, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, నెయ్యి అంతా కూడా బాగా కరిగి ఇలా మిక్స్ అయిపోవాలన్నమాట. ఇలా మిక్స్ అయ్యి ప్యాన్ నుంచి ఈ స్వీట్ అనేది సెపరేట్ అవ్వాలి. చూసారు కదా, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా అనమాట. స్వీటు ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోవాలి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఒక ట్రేలోకి ఇప్పుడు ఈ స్వీట్ని వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం బాక్స్ కప్పులోకి నేతిని అప్లై చేసేసుకొని కిందన డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. కొంచెం పిస్తా పలుకులు, బాదం పలుకులు, జీడిపప్పు పలుకుల్ని కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. మీరు ఇలా అయినా వేసుకోవచ్చు, పైన కూడా గార్లిష్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న స్వీట్ని ఈ బాక్స్లోకి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని బాగా ఇది చల్లారేంత వరకు కూడా ఉంచేసుకోవాలి. కంప్లీట్గా చల్లార్చుకున్నాక నైఫ్తో సైడ్స్ని ఈ విధంగా అనేసుకోవాలి. ఇలా అన్న తర్వాత ఒక ప్లేట్లోకి డీమౌల్డ్ చేసుకోవాలి. ఇలా చేస్తారంటే చాలా చాలా బాగా వస్తుంది. వన్ వీక్ కూడా ఈ స్వీట్ అనేది ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ ద్రాక్ష పళ్ళు కనుక మీ ఇంట్లో స్టోర్ చేసుకుని ఉన్నట్టయితే ఈ విధంగా డిఫరెంట్గా కొత్తగా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసే చేసాక ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఈ స్వీట్ని కట్ చేసి చూపిస్తా చూడండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. నేను చిన్న చిన్న పీసెస్గా చిన్న ఒక స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకున్నానండి. సో మీకు ఎట్లా నచ్చితే అట్లా కట్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా మంచి సాఫ్ట్గా వచ్చిందండి. దీన్ని ద్రాక్షపళ్ళ హల్వా అనొచ్చు, ఇంకా బర్ఫీ అనొచ్చు, చాలా విధాలుగా దీన్ని పిలుస్తారండి. సో ఈ స్వీట్ కనుక మీకు నచ్చింది, మీకు యూస్ఫుల్ అనిపించింది, కొంచెం డిఫరెంట్ అనిపించింది అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.